ఐసి నందు పాఠశాల ప్రధానోపాధ్యాయులు మన్నే ఋష్యేంద్రబాబు సచ్ సర్పంచ్ సాయిరెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా రిటైర్డ్ ప్రొఫెసర్ అంబూరు సుబ్రహ్మణ్యం మరియు ముఖ్య అతిథులుగా ఆణిముత్యం నందకిషోర్ రెడ్డి. ఈ సందర్భంగా ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యం గారు మాట్లాడారు. గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాం, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి గురించి వివరిస్తూ పిల్లలు ఏ విధంగా అభివృద్ధి పథంలో పయనించాలనేది విషయాన్ని తెలిపారు. అంబూరు సర్పంచ్ సాయిరెడ్డి మాట్లాడారు. తిరుపతి జిల్లా
ప్రభావం మొత్తం సమాజం మీద పడుతుంది. విచ్ఛిన్నకర ధోరణులు ఇట్లాంటివన్నీ వచ్చేది అటువంటి వాటి వల్లనే. అందుకనే ప్రాపర్టీ is theft అన్నాడు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు దాన్ని డిజైన్ చేయండి, నేను చేయగలిగింది చేస్తాం. అలాగే ఈ యువ నేతలు ఇద్దరు ఆలోచించాల్సింది ఏంటంటే అన్ని రంగాల్లోనూ మన ఊరు బాగుపడాలి. నీకు ఒక అధికారం వచ్చింది, దీనికి ఒక అవకాశం వచ్చింది, దాన్ని దేనికి ఉపయోగించాలి? మన గ్రామాన్ని అన్ని రకాలుగాను అభివృద్ధి చేయాలి. ఏమేమి అవకాశాలు ఉన్నాయో వాటన్నిటిని మనం ఉపయోగించుకోవాలి, ఎటువంటి శంకలు ఇది లేకుండా. కాబట్టి వాళ్ళకి అది నా రిక్వెస్ట్. మీకు నేను చెప్పిన దాన్ని దయచేసి దాన్ని డిజైన్ చేయండి, నేను నా నా దృష్టి తీసుకురండి, నేను చేయగలిగి చేస్తాను.
ఇచ్చినట్టు తీసుకుంటే బాగుండేది.
కింద కింద.
నేను అలాగే పెట్టాను. ఫోన్ ఎక్కడ?
ఫుట్బాల్ అది.
స్లోగా అన్ని పడేటట్టు టేబుల్ కూడా కొత్త
ఈరోజు నుంచి మీ ఊర్లో వాలీబాల్ కాదు, ఫుట్బాల్ ఫుట్బాల్ పిల్లలు బాగా యాక్టివ్ అవుతారు.
నాకేం తీశారు అది రా.
శుభాకాంక్షలు. వేదికను అలంకరించిన పెద్దలు అంబూరు సుబ్రహ్మణ్యం గారికి మరియు సర్పంచ్ సాయిరెడ్డి గారికి, రాజన్న గారికి, ఇక్కడ ఉపాధ్యాయులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదములు తెలుపుతున్నాను. సో ఈరోజు ఏంటంటే మెయిన్ సార్ చాలా రోజుల నుంచి చెప్తున్నారు ఇట్లా స్కూల్కి ఏదైనా చేయాలి. యాక్చువల్లీ ఫోర్ ఇయర్స్ ముందు ఒకటి చెప్పారు, అప్పుడు చేయలేకపోయాను సార్. సో చాలా రోజుల నుంచి చెప్తున్నారు ఏదైనా చేయాలి అంటే సరే చేస్తాము అని చేసాం. ఏదో మేము చిన్న సాయమే, పెద్దది ఏం కాదు, సారే చెప్తున్నారు కానీ గొప్పగా అంత చిన్నదే. అండ్ సార్ కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ప్రింటర్ తీసివ్వడం జరిగింది. సో మెయిన్ ఏంటంటే ఇక్కడ ఇది వరకు స్కూల్లో చూస్తుంటే మీరందరూ చిన్నపిల్లలు, ఇది వరకు స్కూల్లో చాలా డౌన్లో ఉన్నింది. బట్ ఈ స్కూల్ వచ్చినాక కొంచెం చాలా ఇంప్రూవ్మెంట్, అప్పటితో కంపేర్ చేస్తే అది టెన్ పర్సెంట్ అయితే ఇది హండ్రెడ్ పర్సెంట్గా చెప్పొచ్చు. సో ఇలా మనకు అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తున్నందుకు మీరు కూడా బాగా చదువుకొని గ్రామానికి మంచి పేరు తెచ్చుకోవాలి. ఇక్కడతో ఆపేయకుండా నెక్స్ట్ స్కూలింగ్ కానీ చాలామంది పిల్లలు డ్రాప్ అవుట్స్ అవుతున్నారని విన్నాను. సో మీరు ప్రతిరోజు స్కూల్కి వచ్చి మీకు ఏం కావాలన్నా స్కూల్ అందిస్తుంది. అండ్ మీకు ప్రతిరోజు భోజన సదుపాయం కానీ అన్నీ గవర్నమెంట్ అందిస్తుంది. కాబట్టి మీరందరూ దీన్ని ఒక అవకాశంగా భావించి మంచి ఉన్నత స్థానాలకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
పంచాయతీ మెయింటెనెన్స్ కూడా రెగ్యులర్గానే పంచాయతీ చేసుకుంటారు.
త్రోబాల్లో నాని, శ్రీను, దీక్షిత్.
మీరు ఇన్స్టాలేషన్ మాత్రం ప్లాన్ చేశారంటే ఏదైనా మీ తరపు నుంచి ఏదైనా సపోర్ట్ చేస్తాను.
అలాగే
కంబైన్లో పెడితే మంచిగా ఉంటుంది, పది మందికి.
ఇది పో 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 ఫాస్ట్ కూడా.
హలో, ఒక్క నిమిషం వస్తాను.
స్పీడ్ వాక్లో జాన్ చార్లెస్, నాగేంద్ర, చరణ్.
అన్నీ చేస్తానంటారు, ఏమనుకోవద్దండి. సరే సరే సార్.
ఏ జాయిన్. Okay okay.
వాళ్ళు తొందరగా రావాలి.
రే చిన్నడా.
బ్రదర్, మెగవాయికి పోవాలి. ఏ ఉన్నాడు కదా, ఉన్నారు.